హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Eshwari creations for all. ఈరోజైతే మీకు నేను నక్షత్రవనాన్ని చూపించబోతున్నాను. నక్షత్రవనం అంటే ఏ నక్షత్రం వారు ఏ చెట్టుకి ఎన్ని ప్రదక్షిణ చేయాలి, దాని ఫలితం ఏమిటి అనేది చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి సింహాచలంలో నక్షత్రవనం ఉందండి. అక్కడికి వెళ్దాం ఇప్పుడు మనం. నక్షత్రవనంలోకి వెళ్తున్నామండి. ఇది ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్తే చాలా చెట్లు ఉన్నాయి. ఇక్కడే మెన్షన్ చేశారు వాళ్ళు ఏ నక్షత్రం వారు ఎన్ని ప్రదక్షిణలు చేయాలనేది. ఇది పూర్వభాద్ర నక్షత్రం వారికి అండి. మామిడి చెట్టు లేదా బూరుగు చెట్టు, దానికి 2 ప్రదక్షిణలు చేయాలి. దానివల్ల ఫలితం కూడా రాశారు చూడండి. నెక్స్ట్ అనురాధ నక్షత్రం, వీళ్ళు పనస చెట్టుకి 3 ప్రదక్షిణలు చేయాలండి. ఇది పనస చెట్టు అండి. ఇది వచ్చి రోహిణీ నక్షత్రం వారికి అండి. నేరేడు చెట్టు 5 ప్రదక్షిణలు చేయాలి. ప్రదక్షిణ చేస్తూ పఠించాల్సిన మంత్రం కూడా ఇచ్చారు వాళ్ళు. చెట్టు ఆకు చూపిస్తున్నాను, నేరేడు చెట్టు ఆకు. తర్వాత వచ్చేసి మృగశిర నక్షత్రం అండి. వీళ్ళు మారేడుకి కానీ చండ్ర చెట్టుకి కానీ ప్రదక్షిణ చేయాలి. మారేడు చెట్టు తెలుసు కదండి, ఈశ్వరుడి అభిషేకానికి వాడుతూ ఉంటాం. వీళ్ళు 3 ప్రదక్షిణ చేయాలి. ఇలా ప్రదక్షిణ చేయటం వల్ల ఏవైనా దోషాలు ఉంటే నివారణ అవుతాయని ఇలా వీళ్ళు ఇక్కడ నక్షత్రవనాన్ని పెట్టారు. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చెయ్యండి. శతభిష నక్షత్రం అండి. వీళ్ళు 3 ప్రదక్షిణ చేయాలి. కడిమి చెట్టు కానీ చండ్ర చెట్టు కానీ అండి. ఆ చెట్టును చూపిస్తున్నాను చూడండి, దానికి ప్రదక్షిణ చేయాలి. తర్వాత శ్రవణ నక్షత్రం అండి. ఇది రాముల వారిది. వీళ్ళైతే 3 ప్రదక్షిణలు చేయాలి. తెల్ల జిల్లేడు చెట్టుకి. జిల్లేడు చెట్టులో 2 రకాలు ఉన్నాయండి, తెలుపుది, బ్లూ కలర్లోది. ఇది వచ్చేసి శ్వేతార్క గణపతిని తయారు చేస్తారండి. ఆ గణపతిని పూజిస్తే కూడా చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ చెట్టుకి పూలు తెల్లగా ఉంటాయి. ఇంకో జిల్లేడు చెట్టు అని చెప్పాను కదండి, దానికి లైట్ బ్లూ కలర్ వస్తాయి. తర్వాత భరణి నక్షత్రం వారండి. వీళ్ళు ఉసిరి చెట్టుకి ప్రదక్షిణ చేయాలి. 3 ప్రదక్షిణ చేయాలండి. ఉసిరి చెట్టు తెలిసింది కదండి మీకు, ఊరగాయ పెడతాం కదా, ఆ ఉసిరి చెట్లు అండి ఇవి.
తర్వాత నక్షత్రం ఆశ్లేష అండి. 6 ప్రదక్షిణలు చేయాలి. సంపంగ చెట్టు లేదా పున్నాగ చెట్టు అంటారు. సంపంగ చెట్టులో 2 రకాలు ఉన్నాయి. ఆకుపచ్చ సంపంగ, పసుపు పచ్చ సింహాచల సంపంగ. ఇది సింహాచల సంపంగ చెట్టు అండి. దాని ఆకులు చూడండి, సింహాచలం సంపంగవి చూపిస్తున్నాను. తర్వాత వచ్చేసి ఉత్తరా నక్షత్రం అండి. రేగి చెట్టు మీకు తెలిసి ఉంటుంది. దీనికి 2 ప్రదక్షిణలు చేయాలి. రేగి చెట్టు ఇక్కడ ఉంది, దాని ఆకులు కూడా చూపిస్తాను చూడండి ఎలా ఉందో. ఈ చెట్టుకండి ప్రదక్షిణ చేయాల్సింది. స్వాతి నక్షత్రం వారైతే తెల్ల మద్ది చెట్టుకి ప్రదక్షిణ చేయాలండి. ఒక ప్రదక్షిణ చేయాలి. ఇక్కడ తెల్ల మద్ది చెట్టు లేదు, నేను వీడియోలో లాస్ట్లో ఇచ్చాను. ఆ పిక్చర్ చూడండి, మీకు ఒక ఐడియా వస్తుంది. తర్వాత వచ్చేసి ఈ చెట్టు చూస్తున్నారు కదండి, దీనికి ఆకులతో పాటు పళ్ళు కూడా ఉన్నాయి. అవి వచ్చేసి స్టార్ ఫ్రూట్ అంటారు కదా, అలా ఉన్నాయి. ఇగో చూడండి చూపిస్తున్నాను. కృత్తికా నక్షత్రం వారండి. వీళ్ళైతే ఔదంబ వృక్షానికి 6 ప్రదక్షిణ చేయాలి. ఔదంబ వృక్షం అంటే దత్తాత్రేయుడు కూర్చుని ఉండే వృక్షం అండి. ఔదంబ వృక్షం కంటే దత్తాత్రేయుడు జపం చేసుకున్నారు. తర్వాత జ్యేష్ఠ నక్షత్రం వారండి. వీళ్ళు వచ్చేసి పోక చెట్టుకి 3 ప్రదక్షిణలు చేయాలి. ఇక్కడ పోక చెట్టు ఉందండి, చూపిస్తున్నాను చూడండి. దీనికైతే ఇంకా కాయలు రాలేదు. కాయలు ఉంటే కనుక కాయలు కూడా చూపించేదాన్ని. పోక చెట్టు కాయలు అంటారు. తర్వాత హస్త నక్షత్రం వారండి. వీరు సన్నజాజి కానీ కుంకుడు చెట్టుకి కానీ 5 ప్రదక్షిణలు చేయాలి. ఇక్కడ సన్నజాజి చెట్టు ఇవ్వలేదండి, కుంకుడు చెట్టు వేశారు. కుంకుడు చెట్టు చూపిస్తాను చూడండి. కుంకుడుకాయలు మీకు తెలిసే ఉంటాయి కదండి, పూర్వం రోజుల్లో తలంటు పోసుకోవడానికి వాడుకునే వాళ్ళం. ఇదిగోనండి దాని ఆకులు ఉన్నాయి, అవి చూపిస్తున్నాను చూడండి. వీటికి కూడా ఇంకా కాయలు రాలేదు, వస్తే మీకు తెలిసేది. తర్వాత చిత్తా నక్షత్రం వారండి. ఒక ప్రదక్షిణ చేయాలి. మారేడు లేదా తాటి చెట్టు, తాళ చెట్టు అంటే తాటి చెట్టు అండి. ఇక్కడ మారేడు చెట్టు లేదు, తర్వాత చూపిస్తాను. తర్వాత పుబ్బా నక్షత్రం వారండి. మోదుగ చెట్టుకి 2 ప్రదక్షిణలు చేయాలండి వీళ్ళు. మోదుగ చెట్టు కూడా ఇక్కడ ఉందండి, అది చూపిస్తున్నాను చూడండి.
ఇది వచ్చేసి పునర్వసు నక్షత్రం వారండి. వెదురు లేదా గన్నేరు చెట్టు. గన్నేరు చెట్లు మీకు తెలుసు కదా. దీనికైతే 5 ప్రదక్షిణలు చేయాలి. ఏ గన్నేరు చెట్టుకైనా చేయవచ్చు. పూలు ఉంటాయి, ఎల్లో పూలు కానీ పింక్ కానీ వాటికండి. తర్వాత అశ్విని నక్షత్రం వారండి. విషముష్టి అనే చెట్టుకి 3 ప్రదక్షిణలు చేయాలండి. ఇదే ఈ చెట్టు పేరు విషముష్టి అండి. చెట్టు చూపిస్తున్నాను చూడండి. తర్వాత నక్షత్రం ఆరుద్ర నక్షత్రం అండి. ఇక్కడ మొక్కలు బాగా పెరిగిపోవటం వలన దగ్గరికి వెళ్ళలేదు. ఆరుద్ర నక్షత్రం వాళ్ళండి. చింత చెట్టుకి ఒక ప్రదక్షిణ చేయాలి. దట్టంగా చెట్లు పెరగటం వలన దగ్గరగా వెళ్ళి చూపించలేకపోతున్నాను. తర్వాత మూలా నక్షత్రం వాళ్ళండి. వేగిన చెట్టుకి 8 ప్రదక్షిణలు చేయాలండి వీళ్ళు. వేగిన చెట్టు ఇక్కడ ఉంది, చూపిస్తున్నాను చూడండి. నాకు కూడా ఈ చెట్టు ఇప్పటిదాకా తెలీదు. వీటికి పొడవు పొడవుగా కాయలు వచ్చున్నాయి చూడండి. ఆ కాయలు పైకున్నాయి, చూపించడానికి వీలవ్వట్లా. చూసారు కదండి, దట్టంగా చెట్లున్నాయి. తర్వాత విశాఖ నక్షత్రం వాళ్ళండి. వీళ్ళు వెలగ చెట్టు కానీ ఉమ్మెత్త చెట్టుకి కానీ 5 ప్రదక్షిణలు చేయాలండి. ఇక్కడ వెలగ చెట్టు ఉంది. మీరు ఎప్పుడైనా చూసారండి వెలగ చెట్టు? నేనైతే షిరిడీలో చూశాను. ఇగో చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. వెలగ చెట్టు చిన్న చిన్న ఆకులతో ఉంటుంది. వినాయక చవితికి వస్తాయి కదండి వెలక్కాయలు, వాటితో పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆ వీడియో కూడా తర్వాత చూపిస్తాను. తర్వాత రేవతి నక్షత్రం వాళ్ళండి. విప్ప చెట్టు, దీనికి 3 ప్రదక్షిణలు చేయాలి. విప్ప చెట్టు కూడా విప్ప నూనె, విప్పసార, తర్వాత విప్ప పువ్వు ఇవన్నీ దొరుకుతాయి. ఇవి వచ్చేసి భద్రాచలం అడవుల్లో దొరుకుతాయి. ఈ చెట్టు కూడా ఇక్కడ ఉంది. వీడియోలో కూడా లాస్ట్లో ఈ చెట్టు కూడా ఇచ్చానండి చూడండి. తర్వాత ధనిష్ట నక్షత్రం వాళ్ళండి. జమ్మి చెట్టు మీకు తెలిసిందే, జమ్మి చెట్టు అంటే. ఆ చెట్టుకి 3 ప్రదక్షిణలు చేయాలి. ఇదిగోనండి విప్ప చెట్టు. ఇవి విప్పకాయలు.
ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి.
తర్వాత మోదుగు చెట్టు, దాని పువ్వులండి. ఇక్కడ ఉమ్మెత్త చెట్టు కూడా చూపిస్తున్నానండి, అది కూడా అక్కడ లేదు. ఇది వచ్చేసి ఔదుంబ వృక్షం అండి. వీటికి కాయలు ఉంటాయి.